హాయ్ అండి, welcome back to Crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కాలభైరవుడు ఎవరు, శివాలయం బయట అసలు కాలభైరవుణ్ణి ఎందుకు పెడతారు అనే విషయం గురించి ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాము. కాలభైరవుని పరమేశ్వరుడి పరిపూర్ణ అవతారంగా భావిస్తారు. బ్రహ్మ విష్ణువులను ఆవహించిన అజ్ఞానాన్ని తొలగించడానికి రుద్రుడి భృకుటిలోంచి పుట్టిన ఆ మహాశక్తిమంతుడు దుష్ట శిక్షకుడిగా, గృహపీడల్ని తొలగించే దేవుడిగా పూజలు అందుకుంటున్నాడు. వారణాసికి కాలభైరవుడే క్షేత్రపాలకుడు. భైరవ పూర్ణం రూపోహి శంకరస్య పరమాత్మనః మూఢాస్తం వే నజానంతి మోహితా శివ శతరుద్ర సహితం శివపురాణము, కాశీఖండము కాలభైరవుడి గొప్పదనాన్ని కొనియాడాయి. భైరవుణ్ణి స్మరించుకోవడానికైనా ఓ యోగం ఉండాలంటూ పక్కనే కాలభైరవ క్షేత్రం ఉన్న చాలా సందర్భాల్లో మనం పట్టించుకోము. లోపలికెళ్లాలన్న ఆలోచన రాదు. అందుకో కారణం ఉందంటారు ఆధ్యాత్మికవేత్తలు. పరమశివుడు మనల్ని ఓ రకమైన మాయలో పడేస్తాడట. దీంతో కాలభైరవుడి మహత్తును అర్థం చేసుకోలేకపోతామట. ఆ మాయాపొర తొలగిన నాడు పరమేశ్వరుడి పూర్ణాంశ అయిన కాలభైరవుడు కట్టెదుట దర్శనమిస్తాడట. కాలభైరవ ఉపాసన ప్రాచీనమైంది. భైరవుణ్ణి పూజిస్తే గ్రహదోషాలు, అపమృత్యుగండాలు తొలగిపోతాయని, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని మంత్రశాస్త్రము చెబుతుంది. కాశీ మహానగరం, ఉజ్జయిని తదితర ప్రాచీన క్షేత్రాల్లో కాలభైరవుడి ఆలయాలు ఉన్నాయి. ఎవరి కాలభైరవుడు, అసలు ఎవరు ఈయన అనేది విషయం తెలుసుకుందాము. శివపురాణంలో Kalabhairava vrittantham ఉంది. ఓసారి మహర్షులకు ఈశ్వర తత్వాన్ని అర్థం చేసుకోవాలన్న జిజ్ఞాస కలిగింది. ఎవరు చెబుతారా అని ఆలోచించారు. సృష్టికర్తను మించిన బ్రహ్మజ్ఞాని ఎవరుంటారు? నేరుగా బ్రహ్మ తపస్సు చేసుకుంటున్న మేరు పర్వతానికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు కూడా ఈ నిగూఢ రహస్యాన్ని బోధిస్తానని మాటిచ్చాడు. అంతలోనే సృష్టికర్త చుట్టూ ఓ మాయాపొరను సృష్టించాడు పరమేశ్వరుడు. దీంతో మనసులో ఏ మూలనో ఉన్న అహంకారం బయటికొచ్చింది. పిచ్చి మహర్షులు పరమతత్వం గురించి చెప్పేదేముంది? నేనే ఆ మహాతత్వాన్ని, స్వయంభువును నేను, విధాతను నేను, సృష్టి స్థితిలయ కారకుడిని నేను, మీ ప్రశ్నకు జవాబు కూడా నేనే అంటూ ప్రగల్భాలు పలికాడు. అక్కడే ఉన్న విష్ణుమూర్తికి ఆ మాటలు వినిపించాయి. మాయకే మాయలు నేర్పగలిగిన విష్ణుమూర్తిని కూడా మాయపొర కమ్మేసింది. కాదు కాదు, నేనే గొప్ప అంటూ వాదానికి దిగాడు. ఇద్దరూ కలిసి వేదాల దగ్గరికి వెళ్ళారు. వేదాలు పురుష రూపాన్ని ధరించి యదంతస్థాన్ని భూతాన్ని సర్వం ప్ర ప్రవర్తరే సకల ప్రాణుల్ని తనలో లీనం చేసుకున్న వాడైన రుద్రుడే పరమతత్వం అంటూ ఆ వేద పురుషులు పరమేశ్వరుని కొనియాడారు. ఓంకారం కూడా శివుడే సర్వేశ్వరుడని నిర్ధారించింది. అంతలోని దివ్య తేజస్సుతో ముక్కంటి ప్రత్యక్షం అయ్యాడు. ఆ ఆకారాన్ని చూసి బ్రహ్మ ఐదో తల ఫక్కున నవ్వింది. దీంతో శివుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. భ్రుకుటి ముడిపడింది. అందులోంచి భయంకరమైన ఆకారంతో ఓ కాలపురుషుడు ఆవిర్భవించాడు. అతడే కాలభైరవుడు. భయంకరంగా ఉంటాడు కాబట్టి భైరవుడన్న పేరొచ్చింది. పాపాల్ని పరిహారించేవాడిగా పాపభక్షుడయ్యాడు. కాలభైరవుడికి కాశీనగరం మీద ఆధిపత్యాన్ని ప్రసాదించాడు మహాదేవుడు. శివుడి ఆదేశాన్ని అనుసరించి తన వేలిగోటితో బ్రహ్మ ఐదో తలను తెగ నరికేశాడు. కాలభైరవుడు కాని ఆ తల కింద పడిపోకుండా భైరవుడి చేతికి అంటుకుపోయింది. అంతలోనే విష్ణువు చుట్టూ తిరుగుతున్న మాయ కూడా తొలగింది. శివతత్వాన్ని నోరారా మెచ్చుకున్నాడు. దీంతో నాగభూషణుడు శాంతించి విష్ణుమూర్తిని ఆలింగనం చేసుకున్నాడు. చేతికి అంటుకున్న బ్రహ్మ కపాలాన్ని మాత్రం కాలభైరవుడు వదిలించుకోలేకపోయాడు. ముల్లోకాలు తిరిగినా ఫలితం లేకుండా పోయింది. కాశీనగరంలో కాలు పెట్టగానే మహా అద్భుతం జరిగినట్టు కపాలం ఊడిపడింది. దీంతో కాలభైరవుడు ఆనంద తాండవం చేశాడు. కాశీక్షేత్రంలోని ఆ ప్రాంతమే కపాలమోచన దివ్యతీర్థంగా ప్రసిద్ధమైంది. ఇక్కడ పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు. ఈ తీర్థానికి ఎదురుగా కాలభైరవుడు కొలువుదీరాడు. స్థానికులు లాట్ భైరవ అని పిలుచుకుంటారు. ఈ క్షేత్రంలో మహాభైరవాష్టమిని ఘనంగా జరుపుతారు. కార్తీక మాసంలోని కృష్ణపక్ష అష్టమిని కాలాష్టమిగా, కాలభైరవ జయంతిగా జరుపుకుంటారు. మార్గశిర కృష్ణపక్ష అష్టమిని మహాభైరవాష్టమిగా నిర్వహించుకునేవారు. ఆ రోజు కాలభైరవుడి సన్నిధిలో జాగరణ చేస్తారు. పరమశివుడి ఆదేశం ప్రకారం కాలభైరవుడే కాశీక్షేత్రాధిపతి. ఏ ఆలయానికి వెళ్ళినా ముందుగా క్షేత్రపాలకుడిని దర్శించుకోవడం ఆచారం. ఇక్కడ అష్టభైరవుల ఆలయాలు ఉన్నాయి. విశ్వనాథుడి ఆలయానికి కొద్ది దూరంలో కాలభైరవమూర్తి దర్శనమిస్తాడు. రకరకాల భయాలతో బాధపడేవారు ఇక్కడ రక్షరేకులు కట్టించుకుంటారు. దేవుడికి నైవేద్యంగా మద్యాన్ని సమర్పించడం ఈ క్షేత్ర ప్రత్యేకత.
మణికర్ణికా ఘాట్ ప్రాంతంలో కాలభైరవుణ్ణి శ్మశాన బాబాగా కొలుస్తారు. ఉజ్జయినిలో వెలసిన కాలభైరవుడు కూడా మహాశక్తిమంతుడని భక్తుల విశ్వాసం. ఢిల్లీ నగరంలోనూ కాలభైరవ క్షేత్రం ఒకటి ఉంది. అసితాంక భైరవుడు, రురు భైరవుడు, చండభైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు ఇలా ఎన్నో రూపాల్ని ధరించాడు కాలభైరవుడు. ఒక్కో రూపాన్ని ఉపాసిస్తే మనలోని ఒక్కో సద్గుణం తొలగిపోతుందని సాధకులు చెబుతున్నారు. కాలభైరవుడు
కాలభైరవుని గురించి కొన్ని విషయాలైతే తెలుసుకుందాం. అసలు కాలభైరవుడు ఎవరు, ఆయన యొక్క అవతారాల గురించి, ఒక్కొక్క అవతారం గురించి, ఆ అవతారాలు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ప్రసిద్ధికెక్కాయి అనేది ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాం. కాలభైరవుని ఎనిమిది అవతారాలు, వాటి పేర్లు, వాటి యొక్క విశిష్టత, మనం ఏ అవతారానికి ఎటువంటి పూజ చేస్తే మంచిది అనేది తెలుసుకుందాం. ఒకటి అసింతాగ భైరవుడు, రెండు రురుభైరవుడు, మూడు చండభైరవుడు, నాలుగు క్రోధభైరవుడు, ఐదు ఉన్మత్త భైరవుడు, ఆరు కపాల భైరవుడు, ఏడు భీషణ భైరవుడు, ఎనిమిది సంహార భైరవుడు. మనుషులుగా ఈ భూమి మీద జన్మించి కష్టాలు దుఃఖాలు అను అనుభవిస్తున్న జీవులు తమ దుఃఖాలను నివృత్తం చేసుకోవడం కోసం భైరవుణ్ణి సేవించాలి. భైరవుణ్ణి సేవిస్తే జీవుణ్ణి సేవించినట్లే. నేను భైరవ రూపంలో లోకానికి సుఖం చేకూరుస్తాను అని సదాశివుడి వాక్యం అన్నమాట. అసింతాగ భైరవుడు అంటే ఆయన గురించి తెలుసుకుందాము. ఈయన నల్లని శరీర ఛాయలో శాంతి రూపంలో దిగంబర శరీరంతో మూడు కళ్ళతో భస్మీ శక్తితో కూడి నాలుగు చేతులతో ఉంటాడు. అక్షమాల ఖడ్గం, కమండలం, పానపాత్ర నాలుగు చేతులతో ధరిస్తాడు. ఈయన హంసవాహనుడు, వరాలనిస్తాడు, భూషణాధికారి. సరస్వతి ఉపాసకులు అసితాంగ భైరవుని అర్చించి సిద్ధి పొందాలి. ఆ తరువాతే సరస్వతీ ఉపాసన సిద్ధిస్తుంది. ఈయన బ్రహ్మస్వరూపుడు, మహాసరస్వతికి క్షేత్రపాలకుడు. ఈయన తూర్పు దిశకు అధిపతి. రెండవది రురుభైరవుడు. ఈయన స్వచ్ఛమైన స్ఫటికంలాగా తెల్లని శరీర ఛాయతో మూడు కళ్ళతో నాలుగు చేతులతో దిగంబర శరీరంతో చిరునవ్వుతో మహేశ్వరీ శక్తితో కూడిన కుమార రూపంలో వృషభ వాహనుడిగా ఉంటాడు. నాలుగు చేతుల్లో కత్తి, టంకము, పాత్రను లేడి
ని ధరించి ఉంటాడు. శ్యామల, ప్రత్యంగిర, దశమహావిద్యలు మొదలగు ఉపాసకులు ముందు ఈయనని ఉపాసన చేయాలి. ఈయన అనుగ్రహంతోనే అమ్మవారి ఉపాసనలు సిద్ధిస్తాయి. ఈయన రుద్రస్వరూపుడు. రుద్రానికి క్షేత్రపాలకుడు. ఈయన ఆగ్నేయ దిశకు అధిపతి. చండభైరవుడు. ఈయన తెల్లని శరీర ఛాయలతో, మూడు కళ్ళతో, నాలుగు చేతులతో దిగంబరంగా కౌమారి శక్తితో శాంతకుమార రూపంలో నెమలి వాహనంతో ఉంటాడు. సుబ్రహ్మణ్య ఉపాసకులు, కన్యకా పరమేశ్వరి ఉపాసకులు ముందుగా ఈయన ఉపాసన చేయాలి. ఈయన అనుగ్రహంతోనే ఈ ఉపాసనలు సిద్ధిస్తాయి. ఈయన సుబ్రహ్మణ్య స్వరూపుడు. సర్పదోషాలు ఉన్నవారు, సంతానం లేనివారు, వివాహం కానివారు ఈయన్ని ఉపాసించాలి. ఈయన దక్షిణ దిశకు అధిపతి. నాలుగు క్రోధ భైరవుడు. ఈయన నీల శరీరం ఛాయతో, మూడు కళ్ళతో, నాలుగు చేతులతో దిగంబర శరీరంతో వైష్ణవీ శక్తితో కూడిన శాంతరూపంలో గరుడ వాహనారూఢుడై ఉంటాడు. నాలుగు చేతుల్లో గదచక్రం, పానపాత్ర, శంఖం ధరించి ఉంటాడు. వైష్ణవోపాసకులు అంటే గరుడ, హనుమ, సుదర్శన, నారసింహ, వరాహ, కృష్ణ ఉపాసకులు ముందుగా ఈయన ఉపాసన చేయాలి. ఈయన విష్ణు స్వరూపుడు, నైరుతి దిశకు అధిపతి. ఐదు ఉన్మత్త భైరవుడు. ఉన్మత్త భైరవ స్వామి బంగారంలాగా పచ్చని శరీర ఛాయతో, మూడు నేత్రములతో, నాలుగు చేతులతో దిగంబరుడిగా వారాహి శక్తితో కూడిన శాంతరూపంలో అశ్వరూఢుడై ఉంటాడు. నాలుగు చేతుల్లో రోకలి కత్తి రోకలి కత్తి కపాలము, వేటకత్తి ధరించి ఉంటాడు. వారాహి, కుబేర ఉపాసకులు ఈయన్ని ఉపాసన చేయాలి. ఈయన అనుగ్రహంతోనే ఈ ఉపాసనలు సిద్ధిస్తాయి. ఈయన వారాహి స్వరూపుడు, పశ్చిమ దిక్కుకి అధిపతి. ఆరు కపాల భైరవుడు. ఈయన ఎర్రని దేహకాంతితో, మూడు కళ్ళతో, నాలుగు చేతులు, దిగంబర శరీరంతో ఇంద్రాణి శక్తితో కూడిన శాంతమైన బలరూపంతో గజవాహనుడై ఉంటాడు. నాలుగు చేతుల్లో వజ్రం, ఖడ్గం, పానపాత్ర, పాసం ధరించి ఉంటాడు. భౌతిక సుఖ సంపదలు కావాల్సిన వారు ఈయన ఉపాసన చేయాలి. ఈ ఉపాసనతో ఈ లోకంలోనూ స్వర్గలోకంలోనూ సుఖాలు సిద్ధిస్తాయి. ఈయన దేవరాజు ఇంద్రస్వరూపుడు, స్వర్గ క్షేత్రపాలకుడు. ఈయన వాయువ్య దిశకు అధిపతి. ఏడు భీషణ భైరవుడు. ఈయన ఎర్రని శరీర ఛాయతో, మూడు కళ్ళతో, నాలుగు చేతులతో దిగంబర శరీరంతో చాముండా శక్తితో శాంత బాల రూపంతో సింహవాహనారూఢుడై ఉంటాడు. నాలుగు చేతుల్లో శూలం, ఖడ్గం, కపాలము, ముద్గరం ధరించి ఉంటాడు. చండీ, చాముండా ఉపాసకులు ఈయన్ని ఉపాసన చేయాలి. ఈయన అనుగ్రహంతో చండీ సప్తశతి సప్తశతి సిద్ధిస్తుంది. ఈయన చాముండాకు క్షేత్రపాలకుడు. ఈయన ఉత్తర దిశకు అధిపతి. ఎనిమిది సంహార భైరవుడు. సంహార భైరవుడు మూడు కళ్ళు, పది చేతులు కలవాడై నాగయపవీతం ధరించి దిగంబరంగా బాలరూపంతో కొరలుగల భయంకర వదనంతో కుక్క వాహనంగా గలవాడై ఉంటాడు. చేతుల్లో శూలం, చక్రం, గద, ఖడ్గం, అంకుశం, పాత్ర, శంఖం, డమరుకం, వేటకత్తి, పా పాశం ధరించి ఉంటాడు. తాంత్రికులు, కపాలికులు, యామలలు ముందుగా ఈయన్ని ఉపాసించాలి. ఈయన దయవల్లే తాంత్రిక షట్కర్మలు సిద్ధిస్తాయి, ఫలవంతమవుతాయి. ఈయన సర్వశక్తి స్వరూపుడు, తంత్ర క్షేత్రపాలకుడు. ఈయన ఈశాన్య దిశకు అధిపతి. అసింతాక భైరవుడు. అసింతాక భైరవ రూపంలో శివుడు బంగారం రంగులో ఉంటాడు. ఆ విగ్రహానికి నాలుగు చేతులు ఉంటాయి. ఒక చేతిలో త్రిశూలం, మిగిలిన చేతుల్లో మూగ శాస మరియు కత్తులు ఉంటాయి. ఈ దేవుడి యొక్క మంత్రం ఓం హ్రీం హ్రీం హర్జం క్లాం క్లం బ్రహ్మి దేవి సమేటియా అసింతాక భైరవ సర్వపాప నిర్వర్త్య అయం ఓం హ్రీం పాత్ స్వాహ. ఈ మంత్రం తల్లి బ్రహ్మీదేవత ఆసనగనాసి దేవత రూపంలో కనిపిస్తుంది. ఈ మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమున్నాయంటే సృజనాత్మక శక్తిని మెరుగుపరచడం మరియు దాని యొక్క అన్ని విధుల్లో విజయం సాధించడం జరుగుతుందని పురాణాల్లో పేర్కొనబడింది. రెండవది రురుభైరవుడు. ఈ రురుభైరవ రూపంలో శివుడు మాణిక్యాలతో అలంకరించబడి ఉంటాడు. అంతేకాదు అనేక రకాల ఆభరణాలతో తెలుపు రంగులో కనిపిస్తాడు, అనాయాసంగా కనిపిస్తాడు. ఈ రురుభైరవ మంత్రం ఓం హ్రీం శ్రీ క్లేం శ్రీ శ్రీ శ్రీం సర్వరాజా వశీకరాయ సర్వజన మోహనాయ సర్వవ్యాస్య త్వరలో ఇంస్రాం క్విక్ క్రియం శ్రీ స్వాహ. ఈ మంత్రం జపించడం వల్ల శత్రువులపై విజయం సాధించవచ్చు. కొంతమందిని మీ ఆధీనంలో ఉంచుకోవచ్చు. చండభైరవుడు. ఈ చండాభైరవ రూపంలో ఉండే శివుడు నీలం రంగులో సుందరంగా కనిపిస్తాడు. ఈ రూపంలో దర్శనమిచ్చే మహాదేవుడు అగ్నిశక్తి మరియు కుండ ధరించి మయూరావనుడు. చందభైరవ మంత్రం ఓం హ్రీం సర్వస్వ సర్వస్పక్తి రూప బ్లూ వర్ణ మహాచంద భైరవ భైరవాయ నమః. ఈ మంత్రం అర్థం ఏమిటంటే నీలం రంగులో ఉన్న మరియు అన్ని శక్తులలో గొప్పవాడు అయిన చందాభైరవ్కు నమస్కరిస్తున్నాను. ఈ మంత్రాన్ని జపించడం వల్ల అత్యున్నత విశ్వాసం కలిగి ఉండడం, పోటీలలో అవలీలలో విజయం సాధించడానికి ఈ మంత్రం ఉపయోగపడుతుంది. క్రోధభైరవుడు. క్రోధభైరవుడు బూడి రంగులో కనిపిస్తాడు. పొడవైన కత్తి మరియు కైతకావ అనే గొడ్డలితో దర్శనమిస్తాడు. క్రోధభైరవుని మంత్రం ఓం శ్రీ హ్రీం శ్రీ శ్రీం క్లైం సర్వ విధాల ఉపశమనం. ఈ మంత్రం జపించడం వల్ల మన జీవితంలో శక్తివంతమైన మరియు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే శక్తిని ఈ శ్లోకం మీకు అందిస్తుంది. ఉన్నత భైరవుడు. ఉన్నత భైరవుడు కేత పరిగ మరియు ఈటెను ధరించి ఉంటాడు. నవ్వుతున్న ముఖంతో తెలుపు రంగులో దర్శనమిస్తాడు. ఈ కాలభైరవ రూపం గుర్రపు స్వారీలో ఉంటుంది. ఉన్మత్త భైరవ మంత్రం ఓం హ్రీం వారాహి సమేతయ మహాబోధి భైరవయ హృహ బృహవయ హిర్మ్. ఈ మంత్రం జపించడం వల్ల మీరు మాటలపై నియంత్రణ సాధించడంలో మీకు సహాయపడుతుంది. అలాగే మీకు అద్భుతమైన వాక్చాతుర్యం ఈ మంత్రం వలన కలుగుతుంది. ఆరు కపాల భైరవుడు. కపాల భైరవుడు పసుపు రంగులో ఉంటాడు. ఆయుధాలను ధరిస్తాడు. ఈ కపాల భైరవుని మంత్రం ఓం హ్రీం క్రీం హ్రీం శ్రీ కపాల భైరవాయ. ఈ మంత్రం అర్థం ఏమిటంటే కపాల భైరవుడికి నమస్కరించి అతని ఆశీర్వాదం కోరుతున్నాను అని అర్థం. ఈ మంత్రం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే అంగారక గ్రహం వలన ఏర్పడే అన్ని అవలక్షణాలను సరిచేస్తుంది. ఏడు భీషణ భైరవుడు. భీషణ్ భైరవుడు ఆయుధాలు ధరించి ఎర్ర రంగులో ఉంటాడు. భీషణ్ భైరవ మంత్రం ఓం హ్రీం భీష భైరవయ సర్వ నిర్వాణ నాయన మామ వశం కురు కురు స్వాహ. ఈ మంత్రం అర్థం ఏమిటంటే దీనివల్ల అన్ని రకాల శాపాలను, మంత్ర విద్యల ప్రభావాన్ని అధిగమించేందుకు భీషణ భైరవుడికి నమస్కరిస్తున్నాను. దుష్ట శక్తులు మరియు ప్రతికూల శక్తులను అధిగమించేందుకు భీషణ భైరవుడు సహాయం చేస్తాడు. ఈ మంత్రం జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే అన్ని రకాల దుష్టశక్తులు మరియు ప్రతికూల శక్తులను అధిగమించడానికి ఈ మంత్రం సహాయపడుతుంది. సంహార భైరవుడు. సంహార భైరవ రూపంలోని భైరవుడు ఒక రకమైన మెరుపును కలిగి ఉంటాడు. భైరవుడు తన చేతులలో ఆయుధాలు కలిగి ఉంటాడు. సంహార భైరవ మంత్రం ఓం న భగవతై సంహార భైరవ దేయం దేయం యం బ్రహ్మ రాక్షసాన్ ఉచతాయ ఉచతాయ సుమరాయ సుమరారయ సంహార సంహారాయ సర్వయ భయం చందనం కురు కురు స్వాహ. ఈ మంత్రం అర్థం ఏమిటంటే రాక్షసులు, పిశాసులు, రుక్కాలు మరియు అన్ని ఇతర దుష్ట శక్తులను నాశనం చేసే సంహార భైరవుడికి నమస్కరిస్తున్నాను. ఈ మంత్రం అన్ని ప్రతికూల శక్తులను అధిగమించడానికి ఈ స్వామి నాకు సహాయం చేస్తాడు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటంటే గతంలో చేసిన అన్ని పాపాలను తొలగించడానికి సహాయపడుతుంది.
విన్నారు కదండి, కాలభైరవుని క్షేత్రపాలకుడుగా ఎందుకు ఉంచుతారు అనేది, కాలభైరవుని ఎన్ని అవతారాలు, ఆ అవతారాల పేర్లు, వాటి యొక్క ఉపయోగం, వాటికి సంబంధించిన మంత్రాలు, ఏ దేవుణ్ణి ఏ విధంగా పూజిస్తే మంచిది అనేది ఈ రోజుటి మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe.